బ్యాంకు ఖాతాదారులు తస్మాత్ జాగ్రత్త. మన అకౌంట్ల నుంచి మన ప్రమేయం లేకుండానే డబ్బులు కట్ అవుతున్నాయంటూ బాధితుడి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Godavarikhani Sacred Heart High School ముందు శ్రీ సాయి అయ్యప్ప ఫర్నిచర్ నిర్వాహకుని అకౌంట్ నుంచి దాదాపు 50,000 రూపాయలు మాయమైనట్లు షాప్ నిర్వాహకులు శ్రీధర్ తెలిపారు. గత నెల 27 నుంచి ఈ నెల 4 తేదీ వరకు తన తమ్ముడి అకౌంట్ నుంచి 10,000 రూపాయలు ఇండియన్ బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ కావడంతో అప్రమత్తమైన తాను, తన భార్య, తన తండ్రికి సంబంధించిన యూనియన్ బ్యాంకుకు వెళ్లి చూడగా తన తండ్రి అకౌంట్ నుంచి 25,000 రూపాయలు, తన భార్య అకౌంట్ నుంచి 15,000 రూపాయలు, తన తమ్ముడి డబ్బులతో కలిపి మొత్తం 50,000. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని తనకు చదువు రావడంతో అప్రమత్తమయ్యాను, కానీ చదువురాని పరిస్థితి ఏమిటని శ్రీధర్ ప్రశ్నిస్తున్నారు.
నా పేరు శ్రీధర్ అండి. నేను గోదావరిఖనిలో శ్రీ అయ్యప్ప ఫర్నిచర్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఈ ఫర్నిచర్ షాప్ ఓనర్ అండి. మా ఇంట్లో అకౌంట్స్లో 27 నుంచి మొదలుకొని 3/4 వరకు, థర్డ్ వరకు 50,000 అమౌంట్ అకౌంట్లోకి వెళ్ళి మాకు తెలియకుండానే, మా ప్రమేయం ఎటువంటి ప్రమేయం లేకుండానే వెళ్ళిపోతూ ఉన్నాయి. 27 తారీఖు మా తమ్ముని అకౌంట్లో సత్తు సందీప్ అకౌంట్లో 10,000 రూపాయలు డిడక్షన్ అయింది. వెంటనే అది ఇండియన్ బ్యాంక్ అకౌంట్, దానిలో వెంటనే అలర్ట్స్ వచ్చినాయి కనుక వెంటనే అలర్ట్ అయ్యి మేము సైబర్ క్రైమ్లో వెంటనే వితిన్ 10 మినిట్స్లో సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేశాము. తర్వాత ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఒకసారి మా అకౌంట్స్ కూడా నేను చూసుకోకుండా తరచు చెక్ చేయడం అంటే SMS alerts వస్తాయనే ఉద్దేశంతో దాన్ని చూడలేదు. అదేవిధంగా ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక ఆంధ్ర బ్యాంక్ కూడా యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది. మా రెండు అకౌంట్స్ ఉన్నాయి, మా నాన్న వాళ్ళది, మా మిస్సెస్ది. దానిలోకి వెళ్ళి చూసుకుంటే ఒక అకౌంట్ నుంచి 25,000, ఒక అకౌంట్ నుంచి 15,000, ఇన్స్టెంట్గా మా తమ్ముని అకౌంట్తో కలిపి 50,000 మొత్తం లెక్కకు వచ్చింది. 50,000 అయో చూసి అయోమయానికి గురై కంప్లైంట్ సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేసాం. సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళు అకౌంట్ నుంచి విత్డ్రా అని చెప్పారు. విత్డ్రా అయితే దీనికి బాధ్యత ఎవరు తీసుకోవాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను అండి.
బ్యాంకు ఖాతాదారులు ఎప్పటికప్పుడు తమ ఖాతాలను చెక్ చేసుకోవడం మేలుగా కానవస్తుంది. లేదంటే అకౌంట్లో ఎక్కువ మొత్తంలో డబ్బులు ఉంచడం శ్రేయస్కరం కాదని ఈ సంఘటనను బట్టి అర్థమవుతుందని అంటున్నారు. తస్మాత్ జాగ్రత్త. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.